అటావడ
మెల్ల మెల్లగా మెల్లగా దిగు.
ఇది ఒకటి ఉంది.
మెల్లగా దిగు, మెల్లగా దిగు, మెల్లగా
అటు
ఎటు పోదు, ఎటు పోదు, ఎటు పోదు.
ఏమో తిన్నది, ఏమో తిన్నది.
తిన్నది.
బాగా
ఎలుక తిన్నది.
అందుకే దానికి జరగదు.
జరుగుతుందా?
స్పీడ్ పోతుంది అసలు.
పాము షార్ప్ ఉంది కానీ జరుగుతలేదు.
ఏం ఏం పాప అది?
ర్యాట్ స్నేక్ థర్డ్ చేయరా.
చార్జరా?
చలో పిచ్చాడు పిచ్చాడు.
చేస్తాడు.
సో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది ఇండియన్ ర్యాట్ స్నేక్. ఇది non venomous, non poison. So కరిచిన ఏం కాదు. ఇది పట్టుకు స్టార్టింగ్లో పాము పట్టుకున్నప్పుడు పాముకు అనేది భయం అనిపిస్తుంది. భయం అనిపించినప్పుడు గట్టిగా కరుస్తుంది. కరిస్తే ఏం కాదు, జస్ట్ బ్లడ్ వస్తుంది. సో అది కరిపించుకోవడం ఎందుకని నేను స్టిక్ పెట్టుకున్నాను. నేను కూడా బాగా
చిన్నది కాదు కదా?
తిన్నా తిన్నా. మంచి దొడ్డెలక తిన్నట్టున్నది.
ఇంకే
దీంట్లో అరగదన్న ఇది.
అదే
ఏ పాముకైనా సరే కానీ బయటకు తీసేస్తుంది, కక్కేస్తుంది, ఆటోమేటిక్గా కక్కేస్తుంది.
బయట తీసేది మరి.
తిన్నంతసేపే దానికి ఆరాం అనిపిస్తుంది.
అనిపిస్తుంది.
తిన్న తర్వాత మళ్ళీ ఏం చేస్తుంది అంటే వామిటింగ్ చేసేస్తుంది. దానికి డైజెషన్ కాదు, ఏ పాముకు డైజెషన్ కాదు.
డైజెషన్ కాదు.
సో ఇది మన పంట పొలాల నుండి చాలా మంచి అన్నమాట. ఇవి చాలామంది వీటిని చంపేస్తుంటారు, కుడుతూ చంపేస్తూ ఉంటారు.
అదే పురుగులు చంపేస్తారు కదా.
సో అట్లా చంపద్దు. ఈ లోకంలో మనకు జీవించే ఎంత హక్కు ఉంటుందో ఈ వీటిని కూడా జీవించే అంత హక్కు ఉంటుంది.
ఉమ్.
సో గైస్, మీరు చూస్తున్న Indian rat snakes, non venomous, non poison. చాలామందికి డౌట్ రావచ్చు, బ్రదర్ మీరు ఒకటే స్నేక్ రెస్క్యూ చేశారు కదా, ఇది ఇంకొక టూ స్నేక్స్ ఎక్కడి నుంచి వచ్చాయని. సో బ్రదర్ నేను పూర్తిగా చెప్తాను, ప్లీజ్ దయచేసి ఈ వీడియో పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా. అసలు మ్యాటర్ ఏంటంటే నేను ఒక స్నేక్